హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం తత్సత్. భగవద్గీత అర్జున విషాదయోగం ప్రథమ అధ్యాయము నలభై ఒకటవ శ్లోకమును అర్జునుడు చెప్పినటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. అంతరార్థములతో కూడినటువంటి విశేషార్థాన్ని చక్కగా మనం తెలుసుకున్నట్లయితే భగవద్గీతల యొక్క సారాంశాన్ని మనం గుర్తించగలుగుతాం. అర్జున ఉవాచ అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః శ్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః. అధర్మాభిభవాత్ కృష్ణః ప్రదుష్యంతి కులస్త్రియః శ్రీషు దుష్టాషు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః. కృష్ణ ఓ కృష్ణ, అధర్మ అధర్మముచే అభిభవాత్ తిరస్కారము కలుగుట వలన కులస్త్రియ కులస్త్రీలు ప్రదుష్యంతి చెడిపోవుదురు. వార్ష్ణేయ ఓ కృష్ణ, స్త్రీలు దుష్టాసు స్త్రీలు చెడిపోవుచుండగా వర్ణసంకర వర్ణసంకరము జాయతే పుట్టుచున్నది. కృష్ణ, అధర్మముచే తిరస్కారము కలుగుట వలన కుల స్త్రీలు చెడిపోవుదురు, అందువలన వర్ణసంకరము ఏర్పడును అని అర్జునుడు బ్రహ్మవచనములు పలికెను. అధర్మము అనగా అధర్మ తిరస్కారము చేత, అధర్మాన్ని తిరస్కరించిన కలుగుట వలన, అధర్మాన్ని తిరస్కరించుట వలననే ఈ కుల స్త్రీలు చెడిపోదురు. అంటే ధర్మమును ఆచరించకపోవడము వలన, ధర్మమును అధర్మమును గుర్తించి తెలుసుకొనలేకపోవటం వలన ఈ దేహాభిమానముతో ఉన్నటువంటి వారై శరీరమే నేనటువంటి ఈ కుల అభిమానం కలిగిన వారు దేహములో ఉన్న ఆత్మసుఖాన్ని పొందలేక ఆత్మనేనని తెలుసుకోలేని ఈ కుల స్త్రీలు చెడిపోవుదురు. ఎలా చెడిపోదురంటే, ఎప్పుడు ఆత్మజ్ఞానము లేదో దేహాభిమానముతో కలిగినటువంటి కుల కర్మల యందే ఆసక్తి కలిగి ఉన్నవారు చేయవలసినటువంటి జ్ఞానయుద్ధము నుండి జారిన వారగుతున్నారు. మరి ఆత్మ ఒకటి ఉన్నది అని తెలిసిన వారు లోకంలో చాలామంది ఉంటే తెలియని వారు ఇంకా ఎక్కువ శాతమే ఉన్నారు. కనుక మీరు సత్యాన్ని తెలుసుకోవాలన్నట్లయితే తప్పకుండా మాచే చెప్పబడినటువంటి ఈ స్వరాజ్య భగవద్గీతను శ్రద్ధాభక్తితో ఏకాగ్రతగా విని మీరు సత్యమును గుర్తించిన పిమ్మట ఇది సత్యమా కాదా అని మీరే నిర్ణయించుకోగలరు. అందువలన చరిత్రను జరగలేదు అని భావించుకునేదానికంటే బా జరిగినదని భావించుకొనుట ఒక తప్పైతే, జరగకపోయినను జరిగినదని ఎందుకు నీవు అపోహంతో నీ మనసును చలింపజేసుకొని మరి కౌరవపక్షములో ఉన్నటువంటి యుద్ధ వీరులందరూ మరి పదకొండు అక్షరముల సైన్యమంతా వినాశనాన్ని పొందినారు అనేటువంటి ఆ దుఃఖావేదనకు ఎందుకు నువ్వు గురి కావలసి వస్తూ ఉన్నది? నీ సంబంధికులు కాదు కదా, నీకు ఆప్త మిత్రులు కాదు కదా, నీ బంధువులు కాదు కదా. మరి ఎప్పుడో ఎన్ని కోట్ల యుగముల నాడు ఎప్పుడో ద్వాపర యుగములో జరిగినటువంటి ఆ యుద్ధమును నీవు కలియుగములో అంటే ఇన్ని లక్షల యుగాలు పైనా కానీ ఇంకా మనము ఈ కలియుగములో ఆ యుద్ధాన్ని గురించి మనం జ్ఞప్తి తెచ్చుకుంటున్నామంటే చరిత్రను చదివి మనము దుఃఖపడేదానికంటే యథార్థాన్ని తెలుసుకొని మహాత్ముల బోధలను విని గురువు అనుగ్రహాన్ని సంపాదించుకొని సత్యమును గుర్తించిన చేత ఆ విధంగా మనలో ఉన్నటువంటి ఈ చెడు కర్మ వలన కలిగేటువంటి అపోహాలు తొలగిపోయి ధర్మనిష్టయందే నిశ్చల భక్తి కలిగి ఉన్నవారు శాశ్వతమైన సుఖాన్ని పొందగలరని మనము తప్పకుండా మనము దీని ద్వారా గుర్తించి తెలుసుకొనగలము. ఏ కారణము లేకుండా ఏది జరగదు. అందువలన ఏది జరిగినా ఏదో ఒకటి కారణం ఉంటుంది కదా. అందుచేత ఆ కారణం ఏమిటి అని అన్నట్లయితే అదన్నీ కూడా అర్ధవాదలింగము అని మనకు వ్యక్తమవుతూ ఉన్నది. అర్ధవాదలింగము అంటే అసత్యవాక్యము, అది జరగనే లేదు. మరి జరగకపోయినా జరిగినట్లుగా మరి మనకు చరిత్ర ఉన్నది అంటే అది వేదవ్యాసుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే. మరి ఈ విధంగా కౌరవులకు పాండవులకు జరిగినటువంటి ఈ యుద్ధమునే భగవద్గీత అనే పేరుతో ఈ శ్లోకాల రూపములో మలినజీవుడైనటువంటి ధృతరాష్ట్రుడు ప్రశ్న వేస్తూ ఉండగా దానికి సమాధానము సంజయుడైనటువంటి శుద్ధ బుద్ధియే సంజయుడు. అంటే ఇంద్రియాలను జయించినటువంటి వాడై మనసును అంతర్ముఖము చేత శుద్ధ బుద్ధి కలిగినటువంటి వాడు ఆవరణను తొలగించుకొని తనలో ఉన్నటువంటి ఆ దివ్యత్వాన్ని గుర్తించిన పిమ్మటనే ఈ మలినజీవుడు వేసినటువంటి ప్రశ్నకు సమాధానము సంజయుడు చెప్పుతున్నాడు. అందువలన అదే విషయాన్ని మలినజీవుడైన అర్జునుడు కృష్ణ పరమాత్మను ప్రశ్నించినప్పుడు, ఓ కృష్ణ, మరి ఈ అధర్మాభి భవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియ స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః. కృష్ణ, అధర్మముచే తిరస్కారము కలుగుట వలన కుల స్త్రీలు చెడిపోదురు. అందువలన ఈ అధర్మాన్ని తిరస్కరించినటువంటి కారణము చేతనే ఈ కుల స్త్రీలు చెడిపోవుచున్నారు. అంటే ధర్మాన్ని ఆచరించకపోవుట వలన, ధర్మాన్ని గుర్తించలేని కారణము చేత ఆత్మస్వరూపులై ఉండి కూడా దేహాధ్యాసను కలిగి ఉన్నవారు ఇట్టి కుల స్త్రీలు చెడిపోదురు. అందుచేత వీరంతా ప్రకృతికి చిక్కిన వారై మలిన జీవులుగానే మిగిలిపోతారు. కాబట్టి వారి యొక్క ప్రయత్నమంతా వ్యర్థమైనది. హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః.